ఉండకూడదు అనేది కూడా తెలుసుకోరు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం, ఇగో ఈ చూడురు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చూడుర్రి. మంత్రులకు కుతకుత, సీఎం కర్ర పెత్తనంపై అమాత్యుల కినుకు, మా నోటికి తాళం వేస్తారా? ఇద్దరు మంత్రులకే పెత్తనం ఏంటని మండిపాటు. ప్రజల దృష్టిలో మమ్మల్ని డమ్మీలుగా చూపించేందుకైనా మొదటిసారి మంత్రి అయిన వ్యక్తికి అంధలమా? మంత్రుల అపార అనుభవం పట్టించుకోరా? కాంగ్రెస్లో అంతర్గత ప్రజాస్వామ్యానికి పాత్ర. రేవంత్ నిర్ణయంపై సీనియర్ మంత్రులు రొసరొస, నేతల అంతర్గత చర్చల్లో పెగులుతున్న ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పర్సన్. నిన్న ఏమని చెప్పిండంటే మీడియాకు సంబంధించి ఏ విషయం అయితే ఉందో దాని విషయం కేవలం పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడతాడు, దాంతోపాటు దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడతారు తప్ప ఇంకెవరు మాట్లాడడానికి లేదు అంటూ కూడా చెప్పిండు. ఇక్కడ మరి మిగతా మంత్రులు ఎవరు ఉన్నారంటే తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, దామోదర్ రాజనరసింహ ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, జూపల్లి కృష్ణారావు ఉన్నాడు, దుద్దిల్ల శ్రీధర్ బాబు, కొండా సురేఖ. వీళ్ళంతా గతంలో రెండు మూడు పర్యాలుగా మంత్రులు పనిచేసినాం. వీరిలో రాజనరసింహ గతంలో డిప్యూటీ సీఎంగా కూడా పనిచేసిన విషయం. ఇక తుమ్మల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఏంది అంటే పంచాయతీ మొదలైంది, తారాస్థాయిలో పంచాయతీ మొదలైంది. మొదటిసారి అయిన వ్యక్తికి ఎందుకు అందలం ఎక్కిస్తాను, మా బతుకులను ఎందుకు రోడ్డు పాలు చేసే విధంగా మమ్మల్ని ఎందుకు డమ్మీ మంత్రులుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాం అంటూ కూడా అడిగే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులందరూ. మన రాష్ట్రంలో ఏం జరుగుతున్నది? సీఎం కర్రపెత్తనం జరుగుతున్నది, వారితో పాటు ఇద్దరు మంత్రులు మాత్రమే ఆయన ప్రమోట్ చేస్తుండు, మిగతా మంత్రులు ఉన్నారా లేరా అనే క్వశ్చన్ మార్కు కూడా వచ్చిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది అనే విషయాన్ని ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఇక కాంగ్రెస్లో ద్వంద్వ నీతి, పార్టీ ఫిరాయింపులపైన రాష్ట్రానికో నీతి, హర్యానా బీజేపీలో కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఇక అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్కు ఇక్కడ ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యేని యథేచ్ఛగా చేర్చుకుంటున్న Congress. B R S working president K T R fire అంటూ కూడా చూడొచ్చు. పార్టీ మారాలని ప్రభుత్వం ఒత్తిడి, నాతో నాతో పాటు భార్య కొడుకులపైన కేసులు ఆరు నెలల్లో నాలుగైదు కేసులు పెట్టారు, కేసులు కొత్తే కాదు, పార్టీ మారే ప్రసక్తి లేదు. Jangaon B R S M L A Palla Rajeshwar Reddy U S వర్జీనియాలో meet and greet అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పార్టీ మారాలంటూ ఈయన ఒక్కరి మీద కాదు, తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరి మీద కూడా చాలా ఘోరమైన ఒత్తిడి ఉన్నది. ఆయన అనేక రకాలుగా కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ మారుతావా సస్తవా లేదా అనే విధంగా రకరకాలుగా కేసులను పెట్టి భయభ్రాంతులను చేసే విధంగా చేస్తున్నాడు. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రావాలి, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వస్తేనే ఉంటుంది మంచి రోజు, లేకపోతే ఉండదు అనే కోణంలో కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు పార్టీ ఫిరాయింపులను నాడు కేసీఆర్ కానీ అంతకుముందున్న సీఎంలు కిరణ్ కుమార్ రెడ్డి లేకపోతే ఇతరత్ర చంద్రబాబు, వైఎస్ రాజశేఖర రెడ్డి, ఈ పార్టీ ఫిరాయింపు అనేది ఏ రోజైతే పార్టీల కండువా కప్పుకుంటాడో ఆ రోజే పదవి పోవాలి. అది ఉపరాష్ట్రపతిగా పనిచేసిన వెంకయ్యనాయుడు గారు గతంలో కూడా చెప్పారు. అలాంటి పరిస్థితి వస్తేనే బాగుంటుంది అంటున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా.